Gone Prakash గారు, ఇప్పుడు konda surekha గారి కామెంట్స్ కొన్ని సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆవిడ ఏం చెప్పారంటే, మంత్రులు కమిషన్లు తీసుకోవడం ఏదైనా పనికి అది కామను అన్నట్టు ఆవిడ మాట్లాడారు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
సార్ ఇప్పుడే చూశాను మీ దగ్గర టీవీలో వచ్చిన తర్వాత, నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చాను కదా.
ఒక మంత్రి ఉండి అంత ఓపెన్
చాలా చాలా అన్ఫార్చునేట్. జనరల్గా కామన్గా మంత్రులు తీసుకుంటారు ఫైల్ క్లియర్ చేసేటప్పుడు అని చెప్పి, అటువంటిది నాకు అవసరం లేదు అని చెప్పడం అనేది, అంటే మంత్రులు తీసుకుంటాం అంటే ఇప్పుడు తీసుకుంటున్నానంటే కదా,
ఆల్రెడీ ఇప్పటికే వస్తుంది కొంత కమిషన్ పర్సంటేజ్ ఇంత తీసుకుంటున్నారు అనేది కొంత జరుగుతుంది.
సో తీసుకుంటున్నట్టే. ఏది ఏమైనా సార్ ఈ సబ్జెక్ట్ పెద్దది. నా మీద కూడా మానసికంగా గతంలో చెప్పాను కదా భట్టి గారిది, అక్కడ ఏం జరుగుతున్నది, ఏం జరిగినాయి, ఎవరికి ఇన్ఫ్లుయెన్స్తో బిల్లు వచ్చినాయి, ఎవరికి లాబీ చేసుకుంటూ వచ్చినాయి డబ్బులు అనేది నేను పక్కకు పెట్టాను, తర్వాత మాట్లాడతాను. బట్ నేను అతనికి వార్డు మెంబర్ కానప్పుడు, సర్పంచ్ కానప్పుడు, నేను మాజీ చైర్మను, ఆయన అప్పటి వరకు ఏదైతుందో రెండు వేల ఏడు ఎమ్మెల్సీ అయ్యే వరకు ఏదైతుందో, బట్ నాది జనవరి అయిపోయిన తర్వాత మార్చి ఏప్రిల్ బాగ్లింగపల్లి ఉంటుండే.
బట్టి విక్రమార్క గారు
Ten into ten poster, ten into ten local body రెండు వేల ఐదు రెండు వేల ఆరు అక్కడ మధిరలో ఇల్లు కట్టినా చెప్పిండాను. ఇప్పటివరకు ఇంత డీటెయిల్గా ఎప్పుడు చెప్పలే. ఇల్లు కట్టుకున్నాను నేను. మధిరలో రెండు వేల తొమ్మిదిలో పోటీ చేస్తాను. రెండు వేల ఐదులో ఆరులో నేను అక్కడ కొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను అని పోస్టర్ కూడా చూపెట్టిండు. నాకు రేణుకా చౌదరి ఫాలోవర్గా ఉండే, రేణుకా చౌదరి గారికి నాకు పడడం లేదు, నాకు మీరు ఏదైతుందో రామచంద్రరావు గారిని కలిపిమంటే నేను రాజశేఖర రెడ్డి గారిని చెప్పాను. ఫోర్ థర్టీ ఈ మాట గతంలో చెప్పాను మీకు. చాలామంది సీనియర్ జర్నలిస్టులకు, కాంగ్రెస్ బీట్ చేసే ఎలక్ట్రానిక్ ప్రింట్ రాజకీయ నాయకులకు, రాష్ట్ర స్థాయిలో ఇప్పుడు జాతీయ స్థాయిలో ఉండే రుద్రరాజు లాంటి వాళ్ళకు, అలాగే గద్దరు, అలాగే శ్రీనివాసరెడ్డి గారు ప్రెస్ కౌన్సిల్ ఇప్పుడు చైర్మన్ అమర్ గారికి వారింటికి లంచ్ మొన్న పోయినసారి మీకు చెప్పాను కదా, ప్రకాష్ రావు గారు నాకు హెల్ప్ చేసింది.
అవును
అటువంటిది అప్పటి నుంచి నేను రగిలిపోతూ ఉన్నాను. కానీ ఏది ఏమైనా నేను కా నాది చిన్నప్పటి నుంచి నాకు కాంగ్రెస్లో మిత్రులు, కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యే కాలే, ఓన్లీ ఆర్టీసీ చైర్మన్ అయినా. ఎమ్మెల్యే పదవి కాంగ్రెస్ జడ్పీ కోసం నేను రాజీనామా చేసిన ఆరు నెలల ఇరవై ఒక్క రోజుల్లో. It is a recorded. ఇప్పుడు బతుకున్నారు వాళ్ళు, నా ఎమ్మెల్యేలు బతుకున్నారు, ఆ జడ్పీలో బతుకున్నారు, కొన్ని వందల మంది బతుకున్నారు. పే పత్రికల్లో వచ్చినాయి ఉన్నాయి. ఎప్పుడు ఇరవై ఏడు జూలై అంటే ఇరవై ఎనిమిది జూలైకి వచ్చిన పత్రికలు ఉన్నాయి. మాకు మేనకా గాంధీ వారు నా లీగల్ నోటీస్ ఇవన్నీ జాతీయ దాంట్లో కరెంట్లో వచ్చినాయి ఉన్నాయి.
హిందుస్థాన్ టైమ్స్లో వచ్చింది ఢిల్లీ ప్రెస్ కాన్ఫరెన్స్, యాదవ్ రెడ్డి అని ఎమ్మెల్సీ బతుకున్నాడు. నెంబర్ ఆఫ్ ఇష్యూస్తో నాకు కాంగ్రెస్ అంటే నాయకులతో సత్సంబంధాలు ఉన్నాయి. చాలామందితో వాళ్ళ బిహేవియర్ మంత్రులు అయిన తర్వాత చూసిన తర్వాత ఒక బట్టే కాదు, చాలామంది వన్ పాయింట్ ప్రోగ్రాం దోపిడీ జరుగుతుంది. నాకు చెప్పేవాళ్ళు, నాకు ఫ్రెండ్సు, ఇబ్బంది పడేటోళ్ళు కాంగ్రెస్ మెసేజ్లు పెడతా మీకు ఏడ్చుకుంటూ చేసినాయి. నలభై ఏళ్ళకి వెళ్ళి చేసినాం సార్ మేము ఒత్తిడవుతున్నామని. అమెరికాలో ఆయన టైమ్స్ స్క్వేర్లో ఒక ఎమ్మెల్యే చెప్పిండు కలవులు చేసుకుంటాను చెప్పిన కదా, మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత వేరే శాసనసభ్యుడు. అయినా నేను ఎక్కడో ఒకడ రగిలిపోతున్నా. ఈ మరీ రెండు మూడు రోజులకెళ్ళి ఈ ఇష్యూను ఎంటైర్ నా పొలిటికల్ క్యారియర్లో విద్యార్థి దశ నుంచి హేమా హేమీలు అంటే నేషనల్ మ్యాగజైన్స్లో ప్రింట్ అయినాయి. నాకు రిజైండర్ అనేది ఇంతవరకు లేదు. నేను ఏదైతే టచ్ చేసినో కాదు, ఇది తప్పు ప్రకాశ్రావుదని ఎస్టాబ్లిష్ చేసి రా డయాస్ కన్నా వ్యక్తి ఇంతవరకు లేడు.
అంటే ఎంత పర్సెంటేజ్ ఉంటుంది జనాలు
లేదా చెప్తున్నాండి, వ్యక్తి లేడు. నా దగ్గర వినడానికి ప్రయత్నం చేస్తలేను, తెలుసుకుంటానికి ప్రయత్నం చేస్తలేను. కానీ ఈ రెండు మూడు రోజుల నుంచి చాలా నిద్ర లేని రాత్రి, Tuesday night, Wednesday, Thursday, త్వరలో ఒక నిర్ణయం తీసుకోవాలని అనుకుంటున్నా ఈ సమాజం కోసం.
ఏంటిది?
ఇంతకాలం ఏదో ఇండివిజువల్సా, కొన్ని లోకల్గా ఎమ్మెల్యేల ప్రాంతాల, ఇప్పుడు మా దగ్గర కూడా ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్ పేర్లు చెప్పలేదు, దోపిడి దోపిడి జరుగుతున్నది, లక్షల కోట్ల రూపాయలు ఇసుక, దాన్ని ఏమంటారు, బూడిది. ఆఖరుకు చివరకు ప్రైవేట్ కాలేజెస్ ఏదైతే ఒక ప్రాంతం, ఒక ఎమ్మెల్యే ప్రాంతంలో బాగుండి హాస్టల్స్ పెట్టుకుంటారు కదా పిల్లలే, హాస్టల్లో కూడా ఏదైతుందో మీరు కమర్షియల్ సిలిండర్లు అది చేస్తుండ్రు, ఓ రెసిడెన్షియల్ ఏరియాలో నానా బీభత్సం అవుతుందని మామూలు కలెక్ట్ చేస్తున్నారు. లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది, కానీ నేను వింటున్న తప్పితే చెవులు మూసుకుంటున్నా. ఓపెన్ అప్ అయిదాము అయినప్పుడు నా ఎపిసోడు ఎంటైర్ నా క్యారియర్లో ఒకటో రెండో సీరియల్ పెట్టి రెండు రెండు గంటలు చాట పురాణం చేసి బ్లాస్ట్ చేసి I leave this country, ఈ దేశం వదిలిపెట్టిపోవాలని నేను ఈ దేశంలో బ్రతుకున్నంత కాలము ఇక్కడికి వచ్చేసాము. శవం పంపుతారా, ఎవరైనా తీసుకొచ్చేటోళ్ళు శవాన్ని పంపి మేము ఇక్కడ ఆయన దహనం చేస్తామంటారా, కానీ అంత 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 మండిపోతున్నాను.
Gone Prakash Rao,
అంత ఇన్ఫర్మేషన్స్ నా దగ్గర కలెక్ట్ చేయగలుగుతా.
అంటే బీఆర్ఎస్ లో బాగా అవినీతి జరుగుతుందని కదా కాంగ్రెస్ తీసుకొచ్చింది.
లే దీని అంటే ప్రజలు ప్రజ ప్రజల్లో, కాంట్రాక్టర్లో, కామన్ మ్యాన్లో ఎక్కడ చూసినా కరప్షన్ గురించి చర్చ.
దీనికంటే టీఆర్ఎస్ ప్రభుత్వమే నయం అని చెప్తా ఉన్నారు. టీఆర్ఎస్ పరిపాలనలో ఉమ్మడి రాష్ట్రమే బెటర్ ఉండే అని నిర్బంధం ఎట్లయితే కోదండరామ్ లాంటి వాళ్ళు అన్నారో, ఈరోజు రావణ కష్టం ఏదైతుందో రాష్ట్రం కరప్షన్ తోటి అయితే
కొంత ఓపెన్గా చెప్పడం మామూలుగా ఎంత పర్సంటేజ్ ఉండొచ్చు అంటే మీ కొంత ఇంటర్నల్గా?
ఇక పర్సెంట్ సార్ పది ఉంది, ఇరవై ఉన్నది, పదిహేను ఉన్నది, ఎనిమిది ఉన్నది, మీడియేటర్లు, ఇక దానికి వడ్డీకి పావుషేరి వానికి బయట వడ్డీలు కట్టలేక ఏదైతుందో పరువు పోతూ ఉంటే నాది ఆస్తులు అమ్ముకోకుంటే ఏదైతుందో గిరిగి ఉంటే ఏదో ఖతం చేసుకుందాం, నాకు దాంట్లో ఇంట్లోకి వెళ్ళి ఇంకో ఓ ఐదు పది పర్సెంట్ కట్టినా పర్లేదు ఏదైతుందో పారిపోతున్నారు. ఈరోజు
konda surekha గారు
చాలా అంటే చాలా అన్ఇమాజిన్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత కరప్షన్ సార్. ఇప్పటి వరకు ఇంత ప్రచారం జరుగుతుంది ప్రతి సోషల్ మీడియాలో. ఎవరైనా బహిరంగంగా ఆ ఒక్క సోషల్ మీడియా మీదన ఆ అన్నోళ్ళ మీదన ఒక్క డిఫమేషన్ అన్న కనీసం అడ్వకేట్ నోటీస్ ఇచ్చారండి ఇప్పటివరకు? ఇచ్చినారు కొన్ని ప్రూఫ్స్ వస్తాయి, రికార్డెడ్ వస్తాయి, ఇక్కడ ఖతం అవుతాడు కదా, కోర్టుకు పోయినాక ఖతం కదా. ఆఖరికి వాడు ఏం చేస్తాడు, అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఢిల్లీకి ఇస్తాడు. వాళ్ళ నోటీసులో కొంత ఉంది, కొంత కలెక్షన్ పంపాలి కనుక, కానీ ఆ పేరు మీద అడ్డగోలుగా దోచుకుంటున్నారు. అద్దు అదుపు లేదు, కంట్రోల్ లేదు. దానికి ఈరోజు ఇప్పుడు మీ ముందు చూసిన ఎక్కడ మాట్లాడిందో మా మన
konda surekha గారు
konda surekha అక్క చెప్పిన ప్రకారం ఒక మంత్రి ఎండార్స్ చేసినట్టే కదా. ఇద్దరు ఎమ్మెల్యేలు చెప్పింది నాకు వాస్తవమే.
అంటే ఆవిడ చెప్పింది ఏంటంటే జనరల్గా ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఆ కంపెనీ వాళ్ళు మాకు ఇస్తూ ఉంటారు కమిషను, నేను ఆ డబ్బులు తీసుకోకుండా
డెవలప్మెంట్ కాదు, ఆమె ఫారెస్ట్ మినిస్టర్గా కొన్ని ఫారెస్ట్లో వర్క్ చేస్తే బిల్స్ ఉండే, ఆ బిల్స్ క్లియర్ చేయాలంటే మంత్రి ఏదైతుందో బిల్స్ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది కదా, అప్పుడు నేను డబ్బులు తీసుకుంటారు, నేను తీసుకోను, నాకు స్కూల్ కోసం ఇమ్మంటే నాలుగున్నర కోట్లు నేను ఇవ్వలేను, మా పై వాళ్ళని అడగాలి, ఓనర్స్ని అడగాలని వచ్చిన ఆయన ఎవరో ఆఫీసరో ఎవరో వాళ్ళకు లైజన్ ఉంటాడు కదా, ఇచ్చిండ్రు నాకు నాలుగున్నర కోట్లకి ఇచ్చిండ్రు అని చెప్పింది.
సంతకాలు పెడతారు, సంతకాలు డబ్బులు ఇస్తుంటారు, కమిషన్ వస్తుంది ఇచ్చారు. అవును, దానివల్ల కన్స్ట్రక్షన్ అయింది, మంచి డెవలప్మెంట్ అయింది.
అంటే అంతే. ఇప్పుడు ఆమె ఒక మంత్రిగా గతంలో మంత్రి చేసింది, ఇప్పుడు అన్నదంటే జరుగుతుంది, గతంలో జరిగింది ఇప్పుడు కూడా జరుగుతుందనే కదా.
అవును,
ప్రజలకి ఏమి మెసేజ్ పోతున్నది? నేనైతే సార్ కలలో ఊహించలేదు సార్. నాది పర్సనల్ ఇడిచిపెట్టండి సార్, లీస్ట్ బాధ, ఈ వెంటక పీకి పారేస్తా.
నా బంధువు, కాంగ్రెస్ అభిమాని, కాంగ్రెస్ పెద్దలకు ఈయనకు సాయం చేసిన వాళ్ళకు, నాకే కాదు చాలా క్లోజు, జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. ఓ రోజు కరీంనగర్ పోతే తిని పెట్టి చాలా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నాయి, రెండు మూడు ఇరికిన ప్రకాష్ అనేది సాయం చేయమంటే స్వయంగా ఆయనే ఇది జరుగుతలేదంటే నేను ఎథెంటిక్ చెప్పిన కదా కాలేజీలు, కృష్ణారెడ్డిది, ప్రతాప్ రెడ్డిది, ఏది ఎక్స్ఎమ్మెల్యే ఆఫ్ జనగాం, చేర్యాలప్పుడు మొన్న ఓడిపోయింది జనగాం, ప్లస్ ఖమ్మంది ఆయన జిల్లాది కూడా ఇచ్చాడు. సర్ప్రైజ్ అయ్యాడు. మళ్ళీ నైట్లో చెప్పింది చెప్పిన కదా, రిజల్ట్ is zero. నేను బ్లాస్ట్ చేయాలనుకున్నాడు. నేను ఒక డిఫరెంట్ టైప్లో national media, I'm holding a press conference at Delhi, but I invite you. ఇంకా నేను నిర్ణయం తీసుకోలే, డాక్యుమెంటేషన్ కలెక్ట్ చేయలే, ఎక్కడేం జరుగుతున్నది నాకు పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
డైరెక్ట్ సురేఖ రోడ్డు మీదనే చెప్పాడు కదా.
బిల్స్ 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 ఎక్కడెక్కడ పోయినాయి, ఏం సంగతి, ఎవరికి వచ్చినాయి, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ తోటి వచ్చినాయి, ఈ పార్టీలో కాని కాని వాళ్ళలో కూడా బిల్స్ ఎలా వచ్చినాయి, ఆ చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళకు పార్టీకి సంబంధం లేదు, పార్టీలో ఉన్న వాళ్ళకే పార్టీలో పనిచేసిన వాళ్ళకి లేదు. ఈరోజు పదివేల కోట్లు ఎన్జిఓలకు ఏదైతుందో ఎనిమిది వేల కోట్లని ప్రభుత్వం చేసింది, మోర్ దెన్ టెన్ థౌజండ్. ఇలా ఆర్టీసీ కార్మికుల పైసలు వాడుకున్నారు, జీతాలు ఫస్ట్ ఇచ్చిండు. సార్ నేను ఎక్స్ఎమ్మెల్యే నాలాంటి వాడిని ఎవ్రీ మంత్ పోయి నేను మందులు తెచ్చుకుంటా. కొండాపూర్ నుంచి అక్కడికి పోతాను నేను, బస్ ఎక్కి అక్కడ దిగుతా, అసెంబ్లీ కాడ దిగి నడుచుకుంటూ పోతా. One twenty two or one twenty seven one seventeen bus హోమ్కి వెళ్ళి. కొన్నిసార్లు డబ్బులు మెడిసిన్స్ ఎక్స్ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలకు వచ్చే మందులకు డబ్బులు ఇవ్వలేక వాడు ఒక నెల లేట్ సప్లై లేట్ చేసి గతంలో జరిగింది టీఆర్ఎస్ గవర్నమెంట్లో. ఇటువంటి పరిస్థితిలో ఈరోజు హెలికాప్టర్ల అట్టాసము సార్, పది లక్షల ఫౌండేషన్ స్టోన్కు నాలుగైదు లక్షలు ఈ పూలు గీలు ఎట్లా చేస్తున్నారు చూస్తున్నారు కదా సార్. అసలు ఈ రా ఈ దేశంలో ఎక్కడన్నా ఉందా సార్ ఇట్లా? ఏంది సార్ ఆ డయాస్ ఏంది, అరేంజ్మెంట్ ఏంది, ఆ బెంగళూరుకి వెళ్ళి పూలు తెప్పించుడు ఏంది? ఇవాళ ఇన్ఫర్మేషన్ యాక్ట్లో అటువంటి ఇచ్చేది ఉంటే అసలు కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఓన్లీ డయాస్ అరేంజ్మెంట్స్కి అయిపోతుంది, డయాస్ కుర్చీలకే. చాలా కరెక్ట్ ఉంది. అంటే ఇంకా నేను నిర్ణయం తీసుకోలేదు. నిర్ణయం తీసుకున్నప్పుడు మదన పడుతా ఉన్నా ఇప్పుడు మూడో రోజు. ఇంకా ఇక నాది డెత్తే. అది బ్లాస్ట్ చేసిన అంటే నేను ఇండియాలో ఉండే అవకాశమే లేదు,
ఓ
ఉంటే ఫైర్. అందుకు ఇతర దేశాలు పోయే సంవత్సరం రెండు సంవత్సరాలు ఏదో లాస్ట్ అక్కడ ఫ్రెండ్స్ని కలిసి ఇండియా ముఖం చూడకుండా వెళ్ళిపోవాలంతా బాధ అనిపిస్తుందండి. అంత మనోక్షోభ. అంటే నేను చిన్నప్పటి నుంచి సామాజిక స్పృహ కాకుండా కరప్షన్ అంటే బాగా నేను, కానీ ఇంత ఇంత పర్సంటేజ్ ఇంత దోపిడీ ఉంటుంది నేను కలలో ఊహించలేదు సార్. కానీ నాకు ఇది అవసరమా అనేది కూడా నేను ఒక అడుగు ముందుకేస్తున్నా, నాలుగు అడుగులు వెనక్కేస్తున్నా. నిర్ణయం తీసుకున్నా తీసుకోవాలా లేదా? తీసుకుంటే నేను చరిత్రలో నిలిచిపోతా, కనీసం ఇది కంట్రోల్ అవుతుంది. ప్రజలు ప్రకాశ్రావు అంటోడు ఒక ఒక మంచి కార్యక్రమం, అంత క్యారెక్టర్ని నిలుపుకొని వెళ్ళిపోయాడు అనేది ఆ భారతీయుడు ఠాగూర్, భారతీయుడు ఠాగూర్ ఇదివరకు చాలాసార్లు చెప్పేవాడిని, మీరు యాద్ చేశారు.
భారతీయుడు.
భారతీయుడు ఠాగూర్ is nothing. ఆ రెండు సినిమాలు రాకముందు నేను విద్యార్థి దర్శనం చేసిన చరిత్ర ఇది. ఆర్థికంగా రామారావు లాంటి వాళ్ళు నన్ను అడిగితే రామారావు, ఎన్టీ రామారావు గారికి ఆర్థికంగా సాయం చేసిన వాళ్ళు, వాళ్ళ ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ కేంద్ర మంత్రులైన వాళ్ళు, రాష్ట్ర మంత్రులైన వాళ్ళకు తొంభై నాలుగులో దమనీయ పరిస్థితి సాయం చేసిన వాడిని. ఏ ఒక్క రాజకీయ నాయకుని దగ్గర చిన్న పైరవి కానీ, పైరవిలో డబ్బులు కానీ, లావాదేవి ఏ నాయకునితో పనిచేసినా చేయలే. డెబ్బై రెండులో nineteen seventy two March election J V Narasimha Rao అని deputy C M seventy one September వరకు తెలంగాణ ఉద్యమంలో అతని కార్ నేను అటాక్ చేశాను. ఉప ముఖ్యమంత్రిగా మా కాలేజ్ ముందు ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉంటుంది, బై రోడ్ వస్తున్నాడు. ఇండస్ట్రియల్ ఎస్టేట్లో కొన్ని పైపుల ఫ్యాక్టరీ ఒక రాజేశ్వరరావు అని అతని బంధుకుండే ఆర్చ్ కడితే మేము బాటనీ ల్యాబ్ రోడ్ సైడ్ ఉంటుంది, సర్వీస్ రోడ్ ఉంటుంది, మెయిన్ రోడ్ ఉంటుంది, బెల్లంపల్లి మంచిర్యాల హైవే ఏసీసీ నిల్చుంటే ఆయన రోజు నమస్తే పెడితే పెడుతుంటే మేము మనోడే పిల్లగాడు వెల్మా అనుకొని ఆయన వెల్మ పిలుస్తాడు అని ఇట్లా సార్ మనోళ్ళే వాళ్ళు ప్రెసిడెంట్ వీరగోడు గోనె ప్రకాష్ ఆడు ఉన్నారంటే పిలువ అన్నాడు. అప్పటికే సెవెంటీ ఎలక్షన్స్లో నేను కార్ అటాక్ చేసిన సమితి ఎలక్షన్లో. దాని తర్వాత పిలిస్తే పోలే కార్ అటాక్. ఈ రెండు ఇన్సిడెంట్లు పెట్టి బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్కి సెవెంటీ టూ దోమలు కూడా ఇంట్లోకి నేను ఒకసారి కూడా లేదు, ఒకటేసారి. ఈరోజు సునాకర్రావు గారిని ఇప్పుడే మాట్లాడిస్తాను మీకు, ఎక్స్ సర్పంచ్ చీటు గోపాల్ అని ఎక్స్ సర్పంచ్ ఆయన ఫాలోవర్. నలుగురం మహమ్మద్ బిన్ తుగ్లక్ అని నాగభూషణం పిక్చర్ స్కైలైన్లో ఐదు వారాలు నడిచింది. ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్, అందరు మినిస్టర్లు అంటాడు, ఆల్ are ministers. మా పోర్ట్ఫోలియో ఏంటి, పోర్ట్ఫోలియో ఏంది, మన సెలూన్ షాప్స్, పాన్ డబ్బాలు, చిన్న చిన్న హోటళ్ళు, పేపర్ స్టాల్స్, మీరు రిబ్బన్ కట్ చేసి మీ నో పోర్ట్ఫోలియో. ప్రోటోకాల్ అంతే, కారు బుగ్గ జెండా. అదే దాసరి నారాయణరావు గారు ఎన్టీ రామారావు వ్యతిరేకంగా దిగిపోయి అది ఫెయిల్ అయింది. అరుణ్ గారు కాదు, రాజశేఖర రెడ్డి గారు పీసీ అయినాక నైన్టీ నైన్లో మహమ్మద్ బిన్ తుగ్లక్ నాగభూషణం రమాప్రభ రాయలాడ్జిలో పండుకో ఆ సినిమా చూసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఆయనతో కార్లా సిద్దిపేట వరకు కూర్చున్న తర్వాత సిద్దిపేటలో వెనక జీబులో చేసి ఆ చీటు గోపాలయని స్ట్రాటజీ కోసం సిద్దిపేటలో ఏదో టాయిలెట్ పోయి బాబు నువ్వు వెనక జీబులో కూర్చున్నాడు. నామినేషన్కి తీసుకెళ్ళాడు. నామినేషన్ చివరి రోజు ఆయనకు టికెట్, ఏడో రోజు ఆయనకు టికెట్ వచ్చారు. దామోదరం సంజీవయ్య ఏఐసిసి ప్రెసిడెంట్. రామారావు గారు నన్ను ఆర్థికంగా సాయంగా అడిగాడు. ఎలా దేవిశెట్టి శ్రీనివాసరావు అని polit bureau member, APCOB chairman ఉండే, is the witness. Mohan అని ఆయన దగ్గర పనిచేశాడు. ఇచ్చిన వాళ్ళు రామ్మోహన్ అని మొన్నటిదానికి ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ ఉండే, పెన్నా సిమెంట్ ప్రతాప్ రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు అని ఒక గ్యాస్ ఏజెన్సీ ఉన్నది, మున్సిపల్ చైర్మన్ కాదు ఇంకో ఆయన, మహబూబ్ ఆలం ఖాన్ అని బిగ్ I Golconda Nawab అంటారు, ఏడుగురు అన్నదమ్ములు వాళ్ళు, పెద్ద ఆయన. ఆయన ఇంటికి రామారావు గారు ముఖ్యమంత్రి ఆయన కూడా తీసుకుపోయాను, ఆయన ఇచ్చాడు, ఆయన బతుకున్నాడు. వాళ్ళందరితో డబ్బులు సాయం చేయించాను రామారావు గారికి.
అంటే ఇదివరకు అలా ఉండేది కదా, ఇప్పుడు ఈ కమిషన్లు అనేది
లక్ష పదివేలకు గంట గంట కూర్చుని పెట్టుకున్నాడు రామారావు గారు. నేను లక్ష రూపాయలకి ఏది తక్కువ ఇవ్వాలి, పదమూడు లక్షలు ఇప్పించాను. యాభై యాభై వాళ్ళు ఇద్దరు, రామ్దేవ్ అని నా బంధువు, ఇంకో రాజీవ్ రోడ్డు చేసిండు నరసింహారెడ్డి అని మా మంచిర్యాల, ఇది అప్పుడు కరీంనగర్ ఈ హైదరాబాద్ వరకు సత్యనారాయణరావు గారు క్లోజ్. అన్న నేను యాభై వేలు అంటే ఇస్తాను, యాభై వేలు లక్ష అయితేనే తీసుకుపోతా. స్టాండర్డ్ నన్ను స్వయంగా ఆయన రిక్వెస్ట్ చేశాడు, ప్రకాష్ రావు గారు మీకు సోర్స్ ఉంది, ఆర్థికంగా సాయం చేయండి అన్నాడు. అంటే నేను అన్నా సార్ కన్సిడరబుల్ అమౌంట్ అన్నాడు. కన్సిడరబుల్ అమౌంట్ అంటే నేను సార్ మీరు ఆకాశం నేను భూమి, మీ వల్ల నేను ఎలయన్స్లో ఎన్నికయ్యాను, నాకు రుణం తీసుకునే అవకాశం దొరకలేదు, మీకు నేను ఆగస్టు పదమూడుకేమో కలిశాను, సెప్టెంబర్ పదమూడుకు స్టార్ట్ చేశాను, పదమూడు నుంచి పదహారు మళ్ళా సింహగర్జన ప్రజాగర్జన పరేడ్ గ్రౌండ్స్లో అయింది కదా అక్టోబర్ టెన్త్, మళ్ళీ థర్టీన్త్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాకే. ఇంకో దీన్ దయాలని ఇప్పుడు రబ్బర్ హైదరాబాద్ రబ్బర్ ఉండి ఇక్కడ హైదరాబాద్ నర్సింగ్ హోమ్ ఉంటాడు, ఆయనతో ఇప్పించాను. నా ఫ్రెండ్ మంచిర్యాల ఇక్కడ హైదరాబాద్ సెటిల్ అయ్యింది, చనిపోయాడు. వాళ్ళ బ్రదర్స్ వాళ్ళ ఫ్యామిలీ ఉన్నాడు, అశోక్ అని ఇప్పుడు ఉన్నాడు, he will tell. So lakh lakh రెండు లక్షలు ఐదు లక్షలు చెప్తే లేదు అమౌంట్.
ఇది
బట్ నేను టికెట్ కూడా అప్లికేషన్ నా దగ్గర ఉంది, మీకు ఇస్తాను. ఇప్పుడు మీ వల్ల నాకు సాయం దొరికింది. కాంగ్రెస్ రెండు జిల్లాలో ఏడు కాన్స్టిట్యూన్సీల పేరు చెప్పిన దోపిడీ చేస్తున్నారు. కాడా రోడ్లు యాభై పర్సెంట్ ఎక్సెస్, బోర్లు ఇష్టమున్న కరప్షన్ చేస్తున్నారు. ఏదైతుందో మీకు నేను సహాయ సహకారాలు ఇస్తాను, నా వల్ల మీకు పార్టీలో ఏం నష్టం జరగదు, నేను టికెట్ అడిగాను, రుణం తీసుకునే అవకాశం నాకు ఇవ్వండి అని అప్లికేషన్ పార్టీలో జాయిన్ అయిన జూన్లో మీకు అప్లికేషన్ ఇస్తా అప్పుడు అప్పుడు రాసి ఇచ్చింది. మన చంద్రబాబు గారికి ముఖ్యమంత్రి అయిన చూపెట్టాను, అది నా దగ్గర ఉంది కాపీ. తర్వాత ఆయనే ఆర్థికంగా సహాయం అడిగాడు డ్యూ టు శ్రీనివాసరావు ముగ్గురు. ఈరోజు ఇచ్చిన వాళ్ళందరూ బతుకున్నారు. మీడియేషన్ ప్రతిసారి పోయిన వాడు లక్ష్మీపార్వతి బతుకుంది, మేము ఎప్పుడు లక్ష్యం భారత్ ఉంటుండే కదా. సో ఇవన్నీ వాస్తవాలు. ఏది ఏమైనా టోటల్ ఈ మూడు రోజులు చాలా మదనపడతా ఉన్నాను. ఒక అడుగు ముందుకు, రెండు అడుగులు వెనుకకు. నేను చావుకు భయపడే లేదు, కానీ ఎందుకు ఒకసారి బ్లాక్ చేసి యుఎస్లో ఉండి కూడా బ్లాక్ చేయొచ్చు. ఇక్కడ మొత్తం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, ఆడ స్క్రీన్ పెట్టి, ఇక్కడ మొత్తం ప్రెస్ క్లబ్లో ఓ ఏసీలో ఓ స్టార్ హోటల్లో పెట్టేసేసి ఈ రేపు సోషల్ మీడియాలో మన
అంటే ఏం చేస్తారంటే ఏ మంత్రి ఎంత తీసుకుంటున్నారు, కమిషన్లు ఎంత?
ఒక్క చాలా ఇష్యూస్ ఉన్నాయి అనుకోండి. ఇక అది ఒక రామాయణం లెక్క ఉంటుంది. రేపు రెండు మూడు రోజులు సీరియల్ ఉంటుంది, ఒక రోజులో కాదు కదా, నాలుగైదు గంటలు బోర్ అవుతారు కదా. వన్ టూ త్రీ ఏది ఇప్పుడు బాహుబలి వన్ టూ వచ్చింది కదా, అట్లే ఉన్నాయి సినిమాలు వస్తున్నాయి కదా అని. రామాయణం సీరియల్ ఎంత పెట్టానుకోండి, వన్ టూ త్రీ కొట్ట అంత అంత కోపం వస్తుంది నాకు వ్యక్తిగతంగా. అంటే నేను ఈజీ తీసుకున్నది పోనీ పాపం, కానీ సమాజంలో జరుగుతున్నది, ఇబ్బంది పడుతున్నది. పార్టీ ఇచ్చింది పది కోట్లు, చందాలు వచ్చినాయి, ఎవడో ఇండ్లు జాగాలు అమ్ముకొని అది చేసేది ఏంటండి ఇంత కరప్షన్? ఇప్పుడు జనం ఎందుకు వాళ్ళకి రెస్పాన్స్ వస్తుంది, ఎందుకు టాక్ పెరిగింది, ఎందుకు సర్వేలు వచ్చినాయి కూడా ఏమి అబద్ధం కాదు. పోయినసారి మీ ఆత్మసాక్షులు మాట్లాడినా కదా, పోనీ అదం తెరిచిపెట్టండి. రవిచందర్ రవిచంద్ పీపుల్స్ పాలసీ నిజాయితీ పరుడు కదా సార్, ఆయన పనితీరు ఎట్లుందే సర్వే చేసిండు, వేరే ఏం చేయలే. బట్ ఎంత ఆ షీట్లు చూసినప్పుడు ఏదైతుందో గుడ్ అని మీకు పంపాను కదా సార్, గుడ్ అని ఎంత ఉంటుందో, మంచి పనితీరు మెరిట్ కనిపించిందో అది నలభై ఆరు నలభై ఏడు ఉంటే బ్యాడ్ అనేది నలభై రెండు నలభై మూడు ఉంది, రెండు మూడు పర్సెంట్ డిఫరెంట్, అదొక్కటేగా.
ఏంటి ఏమొస్తుంది దాంట్లో సర్వేలో?
బట్ గ్రౌండ్ రియాలిటీ వేరే ఇష్యూస్ దాన్ని చేయలేదు ఆయనే, బాగుండదు ఎందుకు మనకి అవసరం ఇప్పుడు అవసరమా అని. చాలా అంటే చాలా బ్యాడ్. ఈవెన్ లోకల్ బాడీ కూడా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు మరి రవిచంద్ర. నేనేమో లోకల్ బాడీ ఇదివరకు జరగలే చూడన్నా చాలా చాలా బెటర్ రిజల్ట్స్ వస్తాయి గతంలో పోల్చకండి.
ఎవరికి ఎవరికి బెటర్ వస్తుంది?
టీఆర్ఎస్కు కాంగ్రెస్కు చాలా అది డ్యామేజ్గా ఉంటుంది, ఊహించనంత ఉంటుంది. మనం గతం మీద విడిచిపెట్టండి, అది అది చేయలే అంటున్నా కదా, ఆయన కూడా చేయలే, మేము చేయలే.
అంటే గ్యాప్ ఎంత ఉంటుంది ఈ బీఆర్ఎస్కి?
జస్ట్ డిస్కషన్లో ఫీడ్బ్యాక్లో ఫీడ్బ్యాక్లో నాకు బీజేపీ ఇంకా వాళ్ళకు పార్టీ ప్రెసిడెంట్ కాలేదు, ఇంకా వాళ్ళ వార్ స్టార్ట్ కాలేదు.
ఒక అంచనా. బీజేపీ పరిస్థితి ఎలా ఉంది?
అది అంటే పరుగు పందెమిలో కాంగ్రెస్ను ఎక్స్ప్లాయిట్ చేయడంలో ఎంతైతే T R S point to point success అయిందో, ప్రజల మనసులు చూరగొన్నారో, అందుబాటులో ఉంటుండ్రో బీజేపీ లేదు, వాళ్ళకు సఖ్యత లేదు.
అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే success
ఇద్దరు మంత్రులకు లేదు, పార్టీ ప్రెసిడెంట్ మంత్రి, ఇక్కడ ఉండే ముగ్గురు నలుగురు ఎంపీలకు లేదు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు లేదు సఖ్యత. బట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ యునైటెడ్ స్టేట్ ఎట్లయితే అని కోదండరామ్ లాంటి వాళ్ళు అన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు హార్డ్ కోరోళ్ళు, ఓ విధంగా చెప్పాలంటే మాజీ మంత్రులు ఇద్దరు దింపుడు గలమే, ఎవడు రక్షించలేడు ప్రకాష్ రావు గారు, ఎవరు రక్షించలేడు. మార్పు అనేది చేసుకోకపోతే చాలా ఇబ్బంది ఉంటుంది. నీకంటే మీకంటే ఎక్కువ మా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి నేను నీ ముంగటకైనా మాట్లాడలేను. బట్ దాని పరిణామమే నిన్న మొన్న ఏదైతే లీక్ వచ్చిందో, సీనియర్స్ని పెట్టి ఒక కోఆర్డినేషన్ కమిటీ అనేది ఏదైతే కొత్తగా పెడుతున్నారు, ఎలక్షన్ కమిటీ కాదు, ఇవాళ కూడా వచ్చింది ఏదో క్లోజ్ చేసిన ఎలక్షన్ కమిటీ కాదు, కోఆర్డినేషన్.
అవును, ఎలక్షన్ కమిటీ అయిపోతుంది.
లైక్ జానారెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు ఎవరైతే సీనియర్స్ ఉన్నారో, సీనియర్స్ ఉండి ఇప్పుడు ఏ పదవులు లేని వాళ్ళకి ఏదైతే చేసి వాళ్ళకు they party పరంగా ఏదన్నా పాలసీ డిసిషన్ అది అది కావాలన్నప్పుడు ఏదో సంథింగ్ దానికి ఒక అథెంటిసిటీ, ఇక వాళ్ళు డైరెక్ట్ హైకమాండ్ తోటి.
ఓకే.